Hi friends, welcome to KKV Talks. మార్గశిర మాసం వచ్చేసింది. అమ్మవారికి ఎక్కువగా ఇష్టమైంది బూరెలు. మరి బూరెలు ప్రతి గురువారం చాలామంది చేస్తూ ఉంటారు. అయితే ప్రాసెస్ మాత్రం అంటే బూరెలు తోపు చేయడానికి ప్రాసెస్ కొంచెం కష్టం అనుకుంటారు. ఇలా చేసుకుంటే మనం ఇన్స్టెంట్గా బూరెల తోపుని రెడీ చేసుకోవచ్చు అనమాట. దీనికి మనం ఈక్వల్ రేషియోలో ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం, సో రెండు ఈక్వల్ రేషియోలో తీసుకుంటాం అనమాట. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో మనం కొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పు యాడ్ చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి బూరెలు. సో ఈ విధంగా మనం బూరెల తోపుకి ఏవైతే నానబెట్టుకుంటామో ఎలాగైతే ఇలాగ ఇన్స్టెంట్గా పౌడర్ చేసుకుంటాం అనమాట. మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకుంటాం. అవైతే నార్మల్గా అయితే నానబెట్టి ఒక 4-5 గంటలు మళ్ళీ పిండి చేసి అది కొంచెం ప్రాసెస్. ఇదైతే ఇన్స్టెంట్గా పచ్చిపప్పులే పెట్టేసుకొని, అంటే ఈ మిక్సీ జార్లో మెత్తటి పిండి చేసుకొని దీన్ని వాటర్లో బాగా కలపాలన్నమాట. ఎలాంటి ఉండలు కానీ ఏమీ లేకుండా కొంచెం ఈ పిండిని తీసుకొని దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనం మెత్తటి దోశ పిండిలాగా, అంటే మామూలుగా దోశ పిండి అంటే మరీ అంత పలచగా అక్కర్లేదు. బూరెల తోపుకి ఎంతైతే కన్సిస్టెన్సీ వాడతామో అవసరమో అంతవరకు మనం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకుంటాం అన్నమాట. సో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ ఉంటే ఇన్స్టెంట్గా మనం ఈ బూరెల తోపుని రెడీ చేసేసుకోవచ్చు. అంత పెద్ద కష్టపడాల్సిన పని లేదు. సో ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం అంటే బూరెలు వేసే ముందైనా మనం కొంచెం దీనిలో సాల్ట్, కొంచెం షుగర్ ఈ రెండు వేస్తే ఆ పైన తోపు కూడా మరీ అంత టేస్ట్లెస్గా అంటే రుచి లేకుండా ఉండదు. ఉప్పు ఎక్కువైనా బాగుండదు, అలాగని ఉప్పు లేకుండా అసలు చప్పగా ఉన్నా బాగుండదు బూరెల తోపు. కాబట్టి ఉప్పు కొంచెం, అలాగే పైన కూడా పంచదార కొంచెం ఒక 1 స్పూన్ పంచదార వేస్తే ఆ పైన తోపు కూడా మనకి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు, ఒక గంట పాటు దీన్ని మనం నానబెట్టేయాలి. అంటే గంట అవసరం లేదు, జస్ట్ మనం ఈ బూరెల పూర్ణం తయారు చేసుకోవడానికి మనం కొంచెం ప్రాసెస్ చేసుకుంటాం కదా, సో అంతసేపు ఇది కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే, నానబెట్టేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా బూరెలు చేసేటప్పుడు మీరు ఈ బూరెల తోపు ఇన్స్టెంట్గా తయారు చేయండి. ప్రిపేర్ చేసుకోవడం చూడండి ఒకసారి. మీకైతే చాలా ఈజీ ప్రాసెస్, చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇందాక చెప్పాను కదా, మనం బూరెలు వేసుకునే ముందు నానబెట్టేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటే ఆ పైన పూర్ణం పైన ఉండే తోపు కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బూరెలు చేసుకునేటప్పుడు అది పెద్ద ప్రాసెస్ అనుకోకుండా ఇన్స్టెంట్గా ఇలాగా బూరెల తోపును చేసుకోవచ్చు.